హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ అయితే పాపని స్కూల్ పంపించేసి, వంట చేసేసి, ఇంకా టిఫిన్ కూడా చేసేసి, గిన్నెలన్నీ అయితే షింక్ లో వేసేసి, ఇంకా మిగతా పనులన్నీ పూర్తి చేసుకొని గుడికి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఈ రోజు శ్రావణ మాసం మంగళవారం కాబట్టి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసి ఇంకా సేపు అయితే అలా కూర్చున్నానండి. మా పక్కింటి మేడం అయితే మా పిల్లలు వస్తున్నారు, ఇంకా అల్లూరుకి వెళ్ళి కొంచెం కూరగాయలు ఫ్రూట్స్ తీసుకుందాము రా సంధ్య అని అయితే పిలిచింది. ఇంకా అయితే మేడం తోటి అల్లూరు దాకా అయితే వెళ్ళేసి ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ అయితే తీసుకున్నారు. త్వరగానే ఆటో పోయేటప్పుడు వచ్చేటప్పుడు త్వరగానే ఆటో అయితే దొరికింది. తొందరగా అయితే ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసేసరికి ఇంకా లంచ్ టైం అయితే అయిందండి. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా అని చెప్పి ఇంకా లంచ్ కూడా మా వారికి పెట్టేసి నేను కూడా పెట్టేసి కాసేపు అలా పడుకున్నానండి. ఇంకా లేసేసరికి ఇంకెవరో వచ్చినట్టు అనిపించింది. లేసి చూసేసరికి ఇంకా మా రిలేషన్స్ అంటే తెలిసిన వాళ్ళేను. ఇంకా వాళ్ళైతే ప్రెగ్నెంట్ అంట, అమ్మాయి వచ్చి ఇంజెక్షన్స్ రాసిచ్చారంట. ఇంకా అమ్మాయి అయితే వేయించుకుంటూ ఉంది. ఇంట్లో చూసేసరికి ఏం లేవండి. ఇంకా కాఫీ టీ పెట్టిద్దామని చెప్పి కాఫీ అయితే పెట్టిచ్చేసాను. ఇంకా తాగేసింది. ఇంకా ఈ గిన్నెలన్నీ అయితే ఇలాగా క్లీన్ చేసేసానండి. ఇన్ని గిన్నెలు పడ్డాయండి ఈరోజు.